అందరికీ నమస్కారం. Welcome back to my channel Aalayam To Kitchen. ఈరోజు మరో కొత్త విషయం తెలియజేయటానికై మీ ముందుకు వచ్చేసాను. మరి అదేంటో తెలుసుకుందామా? తిరుమలకు వెళ్ళిన ప్రతి భక్తుడి నోటి వెంట మనకు వినిపడే నామం గోవింద నామం. మరి ఆ గోవింద అన్న పిలుపు స్వామివారికి ఎలా వచ్చింది, దాని వెనకాల ఉన్న పురాణ గాథ ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి భూలోకంలో కొలువుదీరేందుకు తిరుపతిలోని ఏడుకొండలను ఎంచుకున్నాడట. అప్పటికే అగస్త్య మహాముని అక్కడ ఆశ్రమం ఏర్పరచుకొని తపస్సు చేసుకుంటున్నాడట. ఆ దృశ్యాన్ని చూసిన వెంకటేశ్వరుడు, మునివర్య, నేను వెంకటనామకుణ్ణి, కలియుగాధిపతిని, ఈ సప్తగిరిపై కొలువు తీరుదామని వచ్చానని చెప్పాడట. రోజు క్షీరం సేవించటానికై తనకు ఒక గోవు కావాలని కోరాడట. సాక్షాత్తు వెంకటేశ్వరుడే వచ్చి అడగడంతో అగస్త్య మహాముని ఎంతో సంతోషించాడట. వెంటనే, అయ్యో స్వామి, ఎందుకు ఇవ్వను, కానీ మీరు మా అమ్మ లక్ష్మీదేవిని వెంట పెట్టుకొని వచ్చినప్పుడు ఇస్తానని చెప్పాడట. దాంతో వెంకటేశ్వర స్వామి కొన్నాళ్ళకే లక్ష్మీదేవిని వెంట పెట్టుకొని తిరిగి అగస్త్య ఆశ్రమానికి వచ్చాడట. ఆ సమయంలో అగస్త్య మహాముని లేకపోవడంతో ఆయన శిష్యుడు ముందుకొచ్చి ఏం కావాలని ప్రశ్నించాడట. నాయన, నీ గురువు నాకు ఒక పాడి ఆవును ఇస్తానని మాటిచ్చాడని, అందుకే ఇక్కడికి వచ్చానని, గోవుని ఇస్తే వెంట తీసుకువెళ్తానని తన రాకకు గల కారణాన్ని తెలిపాడట. వచ్చింది స్వయంగా భగవానుడే అన్న విషయం తెలియని శిష్యుడు తన గురువు ఆశ్రమానికి రాగానే సంగతి తెలియజేస్తానని బదులివ్వడంతో స్వామివారు వెనుతిరిగి వెళ్ళాడట. కాసేపటికి ఆశ్రమానికి చేరుకున్న అగస్త్య మహాముని శ్రీవారి రాక విషయం తెలుసుకున్నాడట. ఎంత పని చేశావు నాయనా అంటూ ఆవును వెంట తీసుకొని అల్లంత దూరంలో కనిపిస్తున్న స్వామివారి కోసం బయలుదేరాడట. వెంకటస్వామి గోవింద, వెంకటస్వామి గోవింద, గోవు ఇంద అంటే గోవు ఇదిగో అనే అర్థంలో పిలుస్తూ వెళ్ళాడట. దాంతో స్వామివారు అక్కడ ఆగిపోయి గోవిందా గోవిందా అని పిలుస్తూ వచ్చి గోమాతను అందజేశావు కదా, గోవిందనామం నాకు పరమ ప్రీతికరమైనది, ఈ నామాన్ని 108 సార్లు పలికితే మోక్ష ప్రాప్తిని కలిగిస్తాను అని వాగ్దానం చేశాడట. అగస్త్య ముని అందించిన గోవును సంతోషంగా స్వీకరించి వెంట తీసుకొని వెళ్ళాడని పౌరాణిక గాథ. ఈ కారణంగానే భక్తులంతా గోవిందా గోవిందా అనే నామాన్ని స్మరిస్తూ కాలినడకన వెళ్ళి ఆ ఏడుకొండల స్వామిని దర్శించుకుంటున్నారు. ఆ స్వామి వారి యొక్క దివ్యాశీస్సులు మీ అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదములు.